C T V.
బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్యాంకు సేవలు సద్వినియోగం చేసుకోవాలని సిర్పూర్ ఎమ్మెల్యే డాక్టర్ హరీష్ బాబు తెలిపారు. శుక్రవారం బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్యాంకును ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బ్యాంకు సేవలను పట్టణవాసులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో Bank of Maharashtra deputy zonal manager Mohammed Shahji, bank manager Nagesh, పట్టణ ప్రముఖ వ్యాపారులు, బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు.
అలా బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కాగజ్నగర్ బ్రాంచు ఓపెనింగ్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ఇచ్చేసిన వ్యాపార వర్గ వ్యాపారస్తులు, బ్యాంకు మేనేజర్, రీజనల్ ఆఫీసరు, వచ్చిన కస్టమర్స్కి అందరికి కూడా శుభాకాంక్షలు. జాతీయ బ్యాంకును కాగజ్నగర్ పట్టణంలో ఏర్పాటు చేసుకుని ఒక బ్రాంచును ఓపెనింగ్ చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. వ్యాపారాన్ని కూడా ఊతమిస్తుంది, స్థానికంగా అభివృద్ధి చెందడానికి కూడా అవకాశం ఉంటుంది. నేను బ్యాంకు వారిని కోరేది ఒకటే, నిత్యం అందుబాటులో ఉండి ఉండి ప్రజలకు సేవ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ ప్రాంతం చాలా వెనుకబడి ఉన్నది. మీరు ఆర్థిక సేవల ద్వారా ఈ ప్రాంత ప్రజలకు ఆసరాగా నిలుస్తారు, ఆలంబనంగా నిలుస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
मैं Mohammed Shahzeb, deputy zonal manager, bank of Maharashtra Hyderabad अंचल से आया हूँ। आज हमारे सिरपुर की कागज़ नगर शाखा का उद्घाटन हुआ है। यह शाखा हमने ख़ासतौर से bank of bank of Maharashtra ने तेलंगाना स्टेट में सभी राज डिस्ट्रिक्ट में ब्रांचेस खोलने के उद्देश्य से खोली है और हम सिरपुर के जो निवासियों हैं, उन सबको ये संदेश देना चाहते हैं, बैंक ऑफ महाराष्ट्र आज की तारीख में सबसे तेज़ गति से प्रगति करने वाला राष्ट्रीयकृत बैंक है और बैंक ऑफ महाराष्ट्र के जो भी बैंकिंग प्रोडक्ट्स हैं, वो सभी बैंकों के कंपैरिजन में बहुत ही कम इंटरेस्ट रेट पर उपलब्ध हैं और जो है हमारा जो गोल्ड लोन है, वो मात्र अड़सठ पैसे परसेंट मासिक रेट ऑफ इंटरेस्ट पे उपलब्ध है। बैंक ऑफ महाराष्ट्र में हाउसिंग लोन जो है, वो आठ पॉइंट तीन पाँच प्रतिशत रेट ऑफ इंटरेस्ट से उपलब्ध है। ये एक राष्ट्रीयकृत बैंक है और अभी हमने तेलंगाना में पैंसठ शाखाएं खोल दी हैं। बैंक ऑफ महाराष्ट्र अभी सभी से बैंकों, राष्ट्रीयकृत बैंकों के कंपैरिजन में सबसे तेज़ गति से प्रगति करने वाला बैंक बना हुआ है और हम लगातार प्रगति कर रहे हैं। बैंक ऑफ महाराष्ट्र अपने उत्कृष्ट कोटि के प्रोडक्ट्स के माध्यम से, बैंकिंग प्रोडक्ट और तकनीकी के माध्यम से सिरपुर के सभी निवासियों को बैंकिंग के क्षेत्र में एक नया अनुभव देना चाहता है। हम आप सभी से ये अनुरोध करेंगे कि आप बैंक ऑफ महाराष्ट्र की सेवाओं का लाभ उठाएं। धन्यवाद।
నేను నగేష్ నా పేరు. ఆ, ఈరోజు ఆ, కాగజ్నగర్లో మా బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అరవై ఐదో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము.
दूसरा रिमोट लाओ, ये चल नहीं रहा है। दूसरा रिमोट।
ఆ, ప్రజలందరూ ఈ మా యొక్క సర్వీసులను వినియోగించుకొని మా యొక్క బ్యాంక్ యొక్క అభివృద్ధికి తోడ్పాటు చేయగలరని కోరుతున్నాము. అదేవిధంగా మా బ్యాంక్లో ఆ, అనేక రకాలటువంటి సదుపాయాలు కలవు. ఆ, హౌసింగ్ లోన్, గృహ రుణాలు, గోల్డ్ గోల్డ్ లోన్స్ మరియు అదేవిధంగా బిజినెస్ లోన్ సంబంధించినవన్నీ. ప్రజలందరూ వీటిని సద్వినియోగం చేసుకొని బ్యాంక్ యొక్క అభివృద్ధికి తోడ్పాటు చే కాగలరని మా యొక్క సంపూర్ణ
C T V.